పెళ్లంటే గతంలో మూడు ముళ్ళు, ఏడు అడుగులు, పచ్చని పందిరి, అతిథులకు అరిటాకులో భోజనం, గతంలో ఇవే గుర్తొచ్చేవి. అయితే ఇప్పుడు పెళ్లంటే మాటలు కాదు, మొత్తం డబ్బుతో కూడుకున్న వ్యవహారం. కింది స్థాయి వారి నుంచి డబ్బున్న వారి వరకు ఏ ఇంట్లో పెళ్లి జరిగినా కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారు. వెనక ముందు ఆలోచించకుండా సోషల్ స్టేటస్లా భావించి డబ్బును మంచినీళ్ల ప్రాయంలా ఖర్చు పెట్టేస్తున్నారు. అయితే మనలాంటి సాధారణ ఇళ్లలో పెళ్లిళ్లే ఇలా జరుగుతుంటే ఆసియాలోనే అత్యంత ధనవంతుడు ముఖేష్ అంబానీ ఇంట్లో పెళ్ళంటే ఎలా ఉంటుంది? దేశం మొత్తం తెలిసేలా, ఇరుగు పొరుగు దేశాల వాళ్ళు కూడా అబ్బురపడేలా ఉంటుంది. ముఖేష్ అంబానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ వజ్రాల వ్యాపారి కుటుంబానికి చెందిన రాధికా మర్చెంట్ల రెండవ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ నేటి నుంచి ప్రారంభం కాబోతుంది. ఈ వేడుకకు భారీ ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఇటలీలో ప్రారంభం కానున్న ఈ వేడుకల కోసం అంబానీ కుటుంబం కోట్లు ఖర్చు పెడుతుంది. పెళ్లికి ముందు చేసిన ప్రీ వెడ్డింగ్ వేడుక దేశం మొత్తం దృష్టిని ఆకర్షించింది. ఇప్పుడు తాజాగా సెకండ్ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ కూడా అంతే అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు. 7000 కోట్ల విలువైన లగ్జరీ క్రూయిజ్ షిప్లో అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ జరగనుంది. ఈ వేడుకల్లో VVIP అతిథులు పాల్గొనే అవకాశం ఉంది. జాతీయ, అంతర్జాతీయ ప్రముఖులు గ్రాండ్ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్కు హాజరు కానున్నారు. ఇంటర్నేషనల్ స్టార్ షకీరా కూడా ఈ ఫంక్షన్కి హాజరవుతుందని వార్తలు వస్తున్నాయి. క్రూయిజ్లో ఈ ఫంక్షన్ 4 రోజుల పాటు జరగనుంది. ఈ క్రూయిజ్ ఇటలీ నుంచి ఫ్రాన్స్ మధ్య 4000 కిలోమీటర్లకు పైగా ప్రయాణిస్తుంది. ఇటలీ ఫ్రాన్స్ మధ్య సముద్రంలో విహారయాత్రలో ప్రయాణిస్తూ ఈ వేడుక జరపనున్నారు. దాదాపుగా 800 మంది అతిథులు ఈ క్రూయిజ్లో ప్రయాణించనున్నారు. షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, రణవీర్ సింగ్, రణబీర్ కపూర్, ఆలియా భట్ వంటి బాలీవుడ్ ప్రముఖులు, వ్యాపార దిగ్గజాలు, అంతర్జాతీయ ప్రముఖులకు సేవ చేసేందుకు ఈ క్రూయిజ్లో 600 మంది ఉద్యోగులు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక అంబానీ కుటుంబంలో జరిగే ఈ పెళ్లి జూలై 12న జియో వరల్డ్ సెంటర్లో జరగనుంది. ఫోర్బ్స్ నివేదిక ప్రకారం జామ్నగర్లో జరిగిన 3 రోజుల ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్కు అంబానీ కుటుంబం 1259 కోట్లు ఖర్చు పెట్టింది. తాజాగా ఈ విహారయాత్రలో నిర్వహిస్తున్న పార్టీకి ఎన్ని కోట్లు పెడుతున్నారో లెక్కలేదు. విహారయాత్రలో అతిథులకు అంబానీ కుటుంబం నుంచి గ్రాండ్ welcome ఇవ్వనున్నారు. Welcome lunch థీమ్తో వేడుక ప్రారంభమవుతుంది. ఆ తర్వాత సాయంత్రం స్టారీ నైట్ థీమ్, మరుసటి రోజు ఏ రోమన్ హాలిడే థీమ్తో టూరిస్ట్ చెక్ డ్రెస్ కోడ్తో కొనసాగుతుంది. మే 30న రాత్రి థీమ్ లాడోల్స్ ఫరానియంతే, మిడ్ నైట్ 1 గంటకు టోగో పార్టీ ఉంటుంది. మరుసటి రోజు థీమ్ క్షమించు my French, చివరి రోజు థీమ్ లాడోల్స్ వీటా. ఇలా ఒక్కో పూట ఒక్కో రకమైన థీమ్తో అతిథులకు స్వర్గలోకపు అంచుల వరకు తీసుకెళ్లేలా అంబానీ కుటుంబం ప్లాన్ చేస్తుంది.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. 1000 రూపాయల నుండి 3 లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా 30% తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా 30% నుంచి 40% డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా 40% వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to 40% discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా 30% ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా 30% డిస్కౌంట్ తో 24 మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.